పట్టణంలోని సూర్యశిల్ప శాల వద్ద నూతన సంవత్సర వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. ప్రముఖ శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు చేతుల మీదుగా కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
స్థానిక టెలిఫోన్ ఎక్స్చేంజ్ రోడ్లోని సూర్య శిల్పశాల వద్ద నూతన సంవత్సర వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. శిల్పశాల నిర్వాహకులు ప్రముఖ శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులు సిబ్బందితో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. నూతన సంవత్సర కేకును కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. సూర్య శిల్పశాలలో పనిచేస్తున్న సిబ్బంది అందరికీ నూతన వస్త్రాలు బహుకరించారు. ఈ సందర్భంగా శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తమను, తమ శిల్పకళను ఆదరిస్తున్న ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. తాము గత ఏడాది ఎంతో పురోగతిని సాధించామని చెప్పారు. ఆటోనగర్ వద్ద కాటూరు ఆర్ట్ గ్యాలరీ విశేషంగా అందరినీ ఆకట్టుకుంటోందని తెలిపారు. శిల్పులు కాటూరు రవిచంద్ర, కాటూరు శ్రీహర్ష మాట్లాడుతూ తాము రూపొందించిన విభిన్న తరహా విగ్రహాలు ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చాయని ఆయన పేర్కొన్నారు.
నేను ఈ tenaliలో ఈ సూర్య శిల్పశాల అనే సంస్థని ముప్పై సంవత్సరాల కింద స్థాపించాను. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా మా సూర్య శిల్పశాల స్టాఫు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం అంటే గురుగారిని సన్మానం చేసే కార్యక్రమాన్ని వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాల కింద ప్రారంభించారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఏ ఒక్క సంవత్సరం కూడా ఆపకుండా నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం జరుపుతున్నందుకు మా స్టాఫ్కి ముందు ముఖ్యంగా అభినందిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. మేము మేమే కార్యక్రమం చేసినా మరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసే మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. మరి ముప్పై మంది, నేను ఒక్కనే ఈ సంస్థను స్థాపించాను, ఇప్పుడు యాభై మంది అయ్యారు. వీళ్ళందరినీ ఒక్కసారి కనుక ఎప్పుడో ఒకసారి ఐదారు వర్క్షాప్లోనే అందరు అక్కడ ఉంటారు. ఒకసారి మాత్రం అందరూ ఒకసారికి వచ్చినప్పుడు మాత్రం ఓహో ఇన్ని కుటుంబాలు సూర్య శిల్పశాల కింద బతుకుతున్నాయా అని నాకు కూడా ఒక్కోసారి భయం వేస్తుంది. ఎప్పుడన్నా నాకేదైనా జరిగితే ఇది ఈ సంస్థ ఇట్టా కొనసాగుద్దా అంటే, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఏదో కొత్తగా వచ్చిన వాళ్ళు కాదు, దాదాపు ఒక్కొక్కళ్ళు పదిహేను పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారు.
ముందుగా tenali tenali ప్రాంత ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఈ శిల్పశాలలో దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మేము వచ్చిన కాడి నుంచి ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్న మా గురువు గారికి ఇలా సన్మానించుకోవటం మాకెంతో ఆనందదాయకంగా ఉంటుంది. మేమే కాకుండా ఇక గురువుగారికి ఆయన మిత్రులు కానివ్వండి, ఆయన శ్రేయోభిలాషులు కానివ్వండి, వాళ్ళందరూ వచ్చి జనవరి ఫస్ట్న, ఇది ఒక జనవరి ఫస్ట్ కాదు, ఇది ఒక పండగలాగా మేమందరం ఇక్కడ జరుపుకొని మా గురువుగారి మా గురువుగారిని మేమందరం సన్మానించుకొని ఆయన ద్వారా మేమందరం ఆశీస్సులు పొంది మేమందరం ఇక మా పనిలో ఇంకా అభివృద్ధి చెందుతా, ఆయన మాకు అన్ని కొత్త కొత్త పనులన్నీ నేర్పుతా, అభివృద్ధి చెందుతా, ఇంకా మాకు కొత్త కొత్త అన్నీ నేర్పుతా ఇప్పటికీ ఒక యాభై అరవై మందిని మా గురువుగారు స్టాఫ్ ఉన్నాము. ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ మంది స్టాఫ్తో పెట్టి ఇంకా వేరే కొత్త కొత్త వెరైటీ విగ్రహాలు ఇలాంటివన్నీ చేయాలని చెప్పి మా గురువుగారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తూ ఉన్నారు.